Audio Jungle.
మదనపల్లెలో వెలసిన చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో సకాలంలో వర్షాలు కురిసి విరివిగా పంటలు పండాలి. జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి కుటుంబాలకు అంతా మంచి జరగాలి. చౌడేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా ప్రత్యేక పూజలలో పాల్గొన్న మదనపల్లె వైఎస్ఆర్ ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్. ఆది పరాశక్తి భద్రకాళి చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులు ప్రజలకు ఎల్లప్పుడూ ఉండాలని, సకాలంలో వర్షాలు కురిసి రైతులకు సమృద్ధిగా పంటలు పండాలని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి కుటుంబాలకు మంచి జరగాలని మదనపల్లె వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ చౌడేశ్వరి ఆలయంలో వేడుకొన్నారు. తొగట వీర క్షత్రియుల ఆరాధ్య దైవం కులదేవత చౌడేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా ఆలయ కమిటీ, స్థానిక వైసీపీ నాయకుల ఆహ్వానం మేరకు నిసార్ అహ్మద్, వైసీపీ నాయకులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అమ్మవారి జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో రక్తదాతలను అభినందించారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భక్తులకు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ మదనపల్లె ప్రజల ఆరాధ్య దైవం చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులు ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని.
ఈరోజు మన చౌడేశ్వరి అమ్మవారి జన్మ జన్మదిన వేడుకలుగాను ఈరోజు చౌడేశ్వరి అమ్మవారి ఆలయాన్ని దర్శించడం జరిగింది. ఇక్కడ దగ్గర దగ్గర చాలా అట్టహాసంగా, చాలా గ్రాండ్గా జన్మ వేడుకలు జరుపు జరుపుకుంటా ఉన్నారు. కనీసం అంటే ఒక పదివేల మందికి అన్నదాన కార్యక్రమము, మళ్ళా రక్తదాన శిబిరం నుంచి అన్ని రకాలుగా అన్ని అన్ని సేవా కార్యక్రమాలు ఈ కమిటీ వాళ్ళు, ఈ టెంపుల్ వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళందరికీ నేను చేతులు నమస్కారం తెలుపుకుంటా ఉన్నాను. చాలా సంతోషమైంది. ఈ రకంగా సేవా కార్యక్రమాలు అమ్మవారికి చేయడం అనేది చాలా ఇది. ఇక్కడ దగ్గర దగ్గర మన సరౌండింగ్స్లో ఉండే పబ్లిక్ అంతా చాలా మంది వచ్చిందను, ఇక్కడ వచ్చిందను అమ్మవారి ఆశీస్సులు తీసేసుకొని అందరి ఆమె ఆశీస్సులు తీసుకొని ఇక్కడ నుండి పోతున్నారు. మేము కూడా ఇక్కడికి వచ్చాము. మేము కూడా ఇక్కడ వచ్చిందను మా మా మిథున్ రెడ్డి గారు కానీ, మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏ ఇబ్బందులు రాకుండా అంతా బాగుండాలని చెప్పి ఇక్కడ కోరుకోవడం జరిగింది. అదే కాకుండా రైతులకు ఇక్కడ ఎస్పెషల్లీ రైతులు కొన్ని వందల కోట్ల రూపాయలు పోగొట్టుకున్నారు. వాళ్ళకు కూడా టైంలో వానలు పడల్లా. ఇప్పుడు చాలా మంది రైతులు వచ్చిన విత్తనాలు వేసేదానికి కాసుకొని ఉన్నారు. వాళ్ళకు నీళ్ళు వానలు పడలా, వానలు పడి ఉండే చోట విత్తనాలు వేసిన తర్వాత మొలిచేదానికి నీళ్లు పడ వాన పడల్లా, అది కూడా మొలవడం లేదు. ఈ అన్ని టయానికి వానలు పడల్లా, ఇక్కడ అన్ని విత్తనాలు బాగా మొలచల్లా, ప్రజలందరూ సస్యశ్యామలంగా ఉండాలా, రైతులు బాగుండాలా. ఎస్పెషల్లీ రైతులు బాగుంటేనే ప్రతిదీ బిజినెస్లు కానీ ప్రతిదీ కూడా బాగుంటాయి. రైతులు కానీ రైతుల చేతిలో డబ్బులు ఉంటే అన్ని బిజినెస్లు కూడా సస్యశ్యామలంగా జరుగుతాయి, ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారు. కాబట్టి రైతు బాగుండాలనే ఉద్దేశంతో టయానికి వాన పడాలా, అందరూ బాగుండాలా, అందరూ సస్యశ్యామలంగా ఉండాలా అని చెప్పి ఆ తల్లివారిని కోరుకోవడం జరిగింది. ఖచ్చితంగా చౌడేశ్వరి తల్లివారిని కోరుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ ఏ ఎందుకు కోరుకుంటూ కూడా జరుగుతుందని మాకు పట్ల మంచి నమ్మకం మాకు, ఖచ్చితంగా అది జరుగుతుంది. కాబట్టి అదే ఆ అమ్మ అందరికీ కూడా స- బాగా చూడాలా, అందరికీ మంచిగా చూడాలని చెప్పేసి సర్వంగా కోరుకుంటూ, ఇది మాకు ఈ కమిటీ వాళ్ళు కూడా మమ్మల్ని పిలిచి బాగా ఇక్కడ ఇది చేస్తారు, నాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం
వీరుగుంటపల్లిలో వెలిసినటువంటి చౌడేశ్వరి అమ్మవారి జన్మదినం పురస్కరించుకొని ఇక్కడ వీరుగుంటపల్లి అమ్మవారు అంటే ప్రతి ఏటా అత్యంత వైభవంగా అమ్మవారి జన్మదినం నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ తొగట వీరులందరికీ అమ్మవారికి ఏమి చేసినా ఫస్ట్ అమ్మవారికి విన్నవించుకొని అమ్మవారికి సమర్పించుకొని వాళ్ళు ఏదైనా శుభకార్యం మొదలు పెట్టడం ఆనవాయితీ. అదేవిధంగా ప్రతి పండగ, ప్రతి అమ్మవారికి సంబంధించిన ప్రతి ఒక్క ఉత్సవాన్ని అత్యంత అద్భుతంగా అంతే గొప్పగా చేయడం ఇక్కడ ఇక్కడ ఆనవాయితీ. అదేవిధంగా ఈరోజు మాకు అమ్మవారిని పురస్కరించుకొని ఈరోజు ఎస్ఆర్ఎన్ కౌన్సిలర్లు, అధ్యక్షులు అందరినీ మన రమేష్ అన్న ఇన్వైట్ చేయడం జరిగింది కమిటీ ద్వారా. ఈ అందరూ ఈ అంతేకాకుండా ప్రతి వేడుకలోనూ ఇక్కడ అన్న అన్నదానం అయితేనేమి, రక్త శిబిరం అయితేనేమి, మెడికల్ క్యాంపులు, ఇట్లా రకరకాల ప్రజలకి ఏదైతే అవసరం ఉంటుందో వాటిని ప్రతి ఒక్కదాన్ని ఇక్కడ పెట్టి వాళ్ళకి అందుబాటులో తీసుకొచ్చి ప్రతి ఒక్కటి వాళ్ళకి మంచి జరగాలి అనే ఆ ఉద్దేశంతో ఈరోజు నిర్వహించండి. అమ్మవారిని కోరుకుంటున్నాం. సకాలంలో వర్షాలు పడి పాడి పంటలతో మంచి ఆయురారోగ్యాలతో అందరూ బాగుండాలి.
రాబోయే రోజుల్లో కూడా అమ్మవారి జయంతిని ఇంకా ఉత్సాహంగా ఇంకా ఘనంగా చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోజు అయితే ఉదయం ఐదు గంటలంగా అమ్మవారి అభిషేకము, మళ్ళీ ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు రక్తదాన శిబిరం స్టార్ట్ అయింది, మెడికల్ క్యాంప్ స్టార్ట్ అయింది, మళ్ళీ అన్నదాన కార్యక్రమం, మూడు గంటలకు అమ్మవారి ఉత్సవము ఊరేగింపు ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాలని. ఊరేగింపులో డ్రమ్స్ అవి చాలా గ్రాండ్గా ఉన్నాయి. మంచి అందరూ బాగా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారి ఊరేగింపు జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.